ఎందుకు చెబుతున్నానంటే పదే పదే చావు, చావాలి, చావాలి, చావాలి అనే ఆలోచన నీకు కలిగితే దాన్ని తేలిగ్గా తీసుకోవద్దు. అది నువ్వు ఎక్కడ కూర్చున్నప్పుడు ఆలోచన కలుగుతుందో గుర్తుపట్టి అక్కడ కూటం పెట్టాలి, అక్కడ చేయాలి ప్రార్థన. అందుకే ప్రతి ఇంట్లో ఎప్పుడు నేను చెబుతున్నాను గుర్తుపెట్టుకోండి, మీరు నోరు తెరిచి పాడకపోతే భక్తులు పాడి ఉన్నాయి, నేను పాడి ఉన్నాయిగా, అయ్యన్నా పెట్టండి. పొద్దున్న లేచిన దగ్గర నుంచి పాటలు పెట్టండి, స్తుతి వినపడేటట్టు చేయండి. ఇంట్లో అనుకూలమైనటువంటి, ప్రశాంతమైనటువంటి, ఆనందకరమైన, ఆరాధనకరమైన వాతావరణం ఎప్పుడైతే ఇంట్లో ఏర్పాటు చేసుకుంటామో ఈ వ్యతిరేక శక్తులు కనపడవిక. బలవంతం బలవంతం చేస్తాయి అవి నిన్ను. వాటిని బలవంతంగా ఎదిరించాలి నువ్వు. సేవకుడా, నీ పని అయిపోయింది, నీ కిడ్నీలు చెడిపోయినట్టున్నాయి, నీకేదో గుండె జబ్బు వచ్చినట్టుంది, నీకేదో అవయవాలు తేడా పట్టు, ఇట్లాంటి ఆలోచనలు వస్తుంటాయి. నీ లివర్ ఏదో తేడా పడ్డట్టుంది, నీ కడుపులో మొత్తానికి ఏదో తేడా, నీ నరాలకి ఏదో వీక్నెస్ వచ్చేటట్టుంది, నీకు పక్షవాతం వచ్చే అవకాశం ఉంది, నీకేదో క్యాన్సర్ స్టార్ట్ అవుతున్నట్టుంది. ఇదంతా కుక్కల పనే. ఇది విశ్వాస సేవకులకనే కదా, విశ్వాసులు కూడా. అబద్ధాలు ఆడుకుని చెప్పండి, ఇలాంటి డౌట్స్ ఎవరికన్నా వస్తాయా మీలో? అంటే దుష్ట శక్తులు. అప్పుడు నువ్వేం చేయాలి? రెండు, ఒకటి అక్కడి నుంచి పక్కకి వెళ్ళిపోవాలి, లేదా స్తుతి పాట ఎత్తుకోవాలి, స్తుతి ఎత్తుకోవాలి, అప్పుడు అయిపోతాయి. ఎందుకో తెలుసా? స్తుతించినప్పుడు ఏం జరిగిద్దంటే పరిశుద్ధాత్మ దిగొస్తాడు. నువ్వు ఎక్కడుండి స్తుతిస్తే అక్కడికి పరిశుద్ధాత్మ దిగొస్తాడు. పరిశుద్ధాత్మ ఎప్పుడైతే దిగొచ్చాడో అవి పరారు. ఇంట్లో ఎప్పుడు స్తుతి ఉండేటట్టు, ఇంట్లో ఎప్పుడు ప్రార్థన చేసుకునేటట్టు. మీరు కావాలంటే చూడండి, కుటుంబ ప్రార్థన చేయమని ఎన్ని ప్రసంగాలు చేశాను నేను. కానీ నిజంగా కుటుంబ ప్రార్థనలు జరుగుతున్నాయా? కారణం కుక్కలో, ఒక్కొక్క కొంపలో ఎన్ని కుక్కలు ఉన్నాయో. స్తోత్రం. వాటి దెబ్బకే కుటుంబ ప్రార్థనలు లేవు. అందుకని ఎటుకూడి మీరు ప్రార్థన చేయకపోయినా నా బోటోడు చేసి రికార్డ్ చేసినవి ఉంటాయిగా. పొద్దున్నే నిద్ర లేవగానే ఎవరో ఒకళ్ళు లేచిపోయి ముందు ఇంటి మొత్తం అక్కడో స్పీకర్ అక్కడో స్పీకర్ పెట్టుకోండి. నాలుగు గదులకు నాలుగు స్పీకర్లు నాలుగు గదుల్లో పెట్టండి. పొద్దున్నే నిద్ర ఎవరు లెగితే వాళ్ళు నీకు దండం పెడతా, అది ఆన్ చేసుకోండి. సైన్యములకు అధిపతి నీకేగా నా స్తుతి, నా సైన్యములకు
అధిపతి.
అని నేను పాడుతుంటా. మీకు చాకిరి లేదుగా, ఆ బాధలన్నీ నేను పడ్డాగా. ఆన్ చేయండి, చేసి చూడండి కావాలంటే. అలాంటి నెగిటివ్ ఫోర్స్ ఉంటుందేమో చూడండి. బలవంతంగా కుక్కల్ని తరిమి కొట్టాలి, గుర్తుపెట్టుకోండి, లేకపోతే దెబ్బతింటారు. ఇంకా పాటలు పెట్టుకుంటే కుటుంబ ప్రార్థన చేసుకోవాలన్న ఆలోచన కూడా వచ్చింది. పొద్దున కానీ సాయంత్రం కానీ ఎప్పుడు ఇంట్లో స్తుతి ఉండేటట్టు చూడండి. ఫీల్ మారిపోకపోతే అప్పుడు అడగండి. అలజడులు పోతాయి, భయాలు పోతాయి, ఆందోళనలు పోతాయి. అసలు ముందు ఇంట్లో కుక్కలు వెళ్ళిపోతాయి. వెళ్ళిపోతే దేవుని ఆత్మ సన్నిధి మనతో ఉంటుంది. అందుకే నీతిమంతుల గుడారాల్లో ఏం వినపడతాయి? గౌగౌల గౌగౌల. ఆహా. నీతిమంతుల గుడారాలలో వినబడుచున్నది రక్షణ సంగీత సునాదము. నీతిమంతుల గుడారాలలో వినబడుచున్నది రక్షణ సంగీత సునాదము. నీ ఇంట్లో ఏ గదిలో నువ్వు ఉన్నప్పుడు అలాంటి అనుభూతులు కలుగుతున్నాయో ఆ గదిలో కూర్చొని ప్రార్థన చేయండి. ఆ గదిలో కూర్చొని ఆ కుక్కల్ని బంధించండి, యేసు నామంలో, యేసు రక్తంతో బంధించండి. అవసరమైతే దైవజనుని లేకపోతే విశ్వాసులు నలుగురిని కూర్చోబెట్టుకొని అక్కడ ప్రార్థన చేయండి. ప్రార్థన చేయండి, రెగ్యులర్గా ప్రార్థన చేయండి. జంప్ అయిపోతాయి మొత్తం. ఇది చాలా కీలకమైంది. ఎంతమందికి అర్థమైందో ఏమో నాకు తెలియదు, కానీ నేను చెప్పింది మాత్రం వాస్తవిక అనుభవం.